హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు చెప్పండి. టమాటా రసం ఎలా చేయాలో చూపిస్తున్నా. ఒక బౌల్ పెట్టుకొని టమాటా ముక్కలు ఇలా కట్ చేసుకొని వాటర్లో ఉడికించాలి. ఇది మెత్త అయ్యే వరకు, గుజ్జులాగా అయ్యే వరకు ఉడికించాలండి. ఇలా గుజ్జులాగా అయింది. దీన్ని పిసుక్కొని రసంలా వేసుకోవాలి. రసంలా వేసుకుంటే టమాటా పోపు, ఈ రసాన్ని పోపు పెట్టుకుంటే టమాటా రసం అవుతుందండి ఈజీగా ప్రాసెస్లో. ఎప్పుడైనా ఫ్రై కర్రీస్ ఉంటే ఇలా రసం చేసుకుంటే చాలా టేస్టీ ఉంటుందండి. మనం తినాలన్నా ఈజీగా జారుతూ ఉంటుంది. టమాటా రసం చాలా టేస్టీ ఉంటుంది. ఈ ప్రాసెస్లో చూడండి, నేను ఈ టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత పిసుకుతున్నా. దీన్ని ఇట్లా రసంలా వేసుకొని వడబోసుకోవాలి. ఏం పీసులు లేకుండా, టమాటా ముక్కలు ఏం లేకుండా చూసుకొని వడబోసుకొని పోపు వేసుకోవాలని ఆ ప్రాసెస్ చూపిస్తే చూడండి, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? నా వంటలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరికైనా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండి. నేను వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కూడా చెప్ చెప్తున్నా. నేను నేను ఆల్రెడీ చేస్తున్న జాబు అది మీకు కూడా చెప్దామని అనుకుంటున్నా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి, ఓకేనా? ఎలా పోపు చేయాలో చూపిస్తున్నా చూడండి. ఒక బౌల్ పెట్టుకోండి, ఆయిల్ వేసుకోండి. ఫస్ట్ బౌల్ పెట్టిన బౌల్ వేడెక్కగానే ఆయిల్ పోయాలి. చూడండి, బౌల్లో కొంచెం వాటర్ ఉన్నాయి, అది ఇంకా వేడెక్కలేదు కనిపిస్తుంది. బౌల్ వేడెక్కుతుంది. వేడెక్కగానే ఆయిల్ పోయాలి. వాటర్ ఎక్కువ ఉన్నాయని నేను మళ్ళీ వంచుతున్నా. ఇప్పుడు బౌల్ మళ్ళీ పెట్టిన. ఇప్పుడు బౌల్ వేడెక్కిందండి. బౌల్ వేడెక్కగానే వాటర్ పోయాలి. సారీ, బౌల్ ఎక్కువ వేడెక్కగానే ఆయిల్ పోసిన, ఓకేనా? ఆయిల్ వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఇవి గోలిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి రసము. వెల్లుల్లి అయితే షూర్గా మెన్షన్ చేసుకోండి. టమాటా రసానికి వెల్లుల్లి చాలా ఇంపార్టెంట్. అది వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు వేస్తున్నా చూడండి. కరివేపాకు తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. కరివేపాకు కొంచెం గోలిన తర్వాత వెల్లుల్లి వేయండి, ఓకేనా?
చూడండి, వెల్లుల్లి చూపిస్తున్నా. ఇట్లా వెల్లుల్లి దంచుకొని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. డైరెక్ట్ వేయడం కన్నా దంచేస్తే టేస్ట్ అనేది ఫ్లేవర్ అనేది దానికి రసాన్ని బాగా బట్టి టేస్ట్ బాగుంటుంది. కొంచెం పసుపు వేస్తున్నా, తగినంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు రసం పోసుకుంటున్నా, వడపోసిన రసం పోసుకోవాలి. దీన్ని మంచిగా మరగనివ్వాలి. తగిన ఉప్పు, కారము, ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇది మరిగిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మీరు ట్రై చేసి చూడండి. మంచిగా వేడి వేడి అన్నంలో టమాటా రసం పోసుకొని తింటే సూపర్ ఉంటుందండి. మంచిగా నోరుకి ఇట్లా జారుతూనే ఉంటుంది గొంతులో, చాలా టేస్టీ ఉంటుంది. ఈజీ మెథడ్ అండి. అప్పటికప్పుడు టమాటా రసం చేసుకొని మంచిగా వేడి వేడి అన్నంలో కలుపుకొని తినచ్చు. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు సాల్ట్ వేసిన, తగినంత సాల్ట్ వేస్తున్నా, తర్వాత కారం వేస్తున్నా, తర్వాత ధనియా పౌడర్ వేయండి. ఈ మూడు వేసిన తర్వాత కొంచెం మసలనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ మంచిగా మసిలితే టమాటా రసం రెడీ అయినట్టే. వేడి వేడి అన్నంలో పోసుకొని ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అప్పటికప్పుడు చేసే వంటలు చూపిస్తున్న ఈజీ మెథడ్లో మీకు ఎలా అనిపిస్తుంది ఏంటనేది కూడా నాకు చెప్పండి. మీ సపోర్ట్ వల్ల నేను చాలా ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ తీస్తా అండి. ఇప్పటికీ మంచి సపోర్ట్ ఇస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి. చూడండి, ఇది మంచిగా ఇంకా బాగా మసలాలి. ఇప్పుడు పోపు అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ మసిలిన తర్వాత రసం అయితే చూడండి ఇట్లా మసలాలి. ఇట్లా మసిలితే వెల్లుల్లి అన్నీ, ఆనియను, కరివేపాకు ఫ్లేవర్ అంతా రసానికి బట్టి చాలా టేస్ట్ ఉంటుందండి. ఓకేనా? అన్నీ సరిపడి వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. రసం రెడీ అయిపోయింది. జస్ట్ ఇంకా టూ మినిట్స్లో బంద్ చేస్తే అయిపోతుంది. మీకు ఎలా అనిపించింది, రసం ఎలా ఉంది, వేడి వేడి అన్నం తిని ఎలా ఉందో నాకు చెప్పండి. నేను తిన్నా చాలా బాగుంది. ఓకేనా? Thank you.